ఓం నమో వెంకటేశాయ. కోనసీమలో వేచేసి ఉన్న vadapalli venkateswara స్వామి చాలా నిదర్శనమని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇది మాకు ఏడో వారం. అలాగే లాస్ట్ ఇయర్ కూడా మేము ఏడు వారాలు వచ్చాము, మాకు నిదర్శనం అయితే కనిపించింది. సో ఇక్కడ ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో జనం అయితే వస్తున్నారు. అలాగే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ ఏంటంటే భోజనాల దగ్గర కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆయన దర్శించుకోవడమే కోరిక తీరిన ఫీలింగ్ కలుగుతుంది. మేము లాస్ట్ ఇయర్ కూడా కొంచెం అప్పులు తీరాలి అని చెప్పేసి ఏడు వారాలు కంప్లీట్ చేసాం, మాకు అది అయ్యింది. సో ఈ ఇయర్ కూడా మేము స్టార్ట్ చేసాము, ఇది ఏడో వారం. ఇంకేంటంటే లాస్ట్ అష్టోత్తరం పూజ కూడా కంప్లీట్ చేసుకుంటే ఖచ్చితంగా అవుతాయని అందరి నమ్మకము. సో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఇక్కడనే కాదు పలు రాష్ట్రాల నుంచి కూడా ఈ వాడపల్లి వస్తున్నారు. ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో కూడా ఉంది. ఓం నమో వెంకటేశాయ.